చేస్తున్నాను అందరికీ నమస్కారం అండి మీ అభిమానం అండి బాలకృష్ణ గారు కష్టార్జితం మీ అభిమానం మీ సపోర్ట్ తోనే ఫిఫ్టీ ఇయర్స్ మీరు సపోర్ట్ చేశారు ఆ సపోర్ట్ వల్లే పద్మభూషణ్ వరకు వెళ్ళగలిగారండి సో మీరందరూ యూ పార్ట్ ఆఫ్ దిస్ అచీవ్మెంట్ థ్యాంక్స్ ఆ లాట్ అండి ఇలాగే మా కుటుంబాన్ని ఎప్పుడూ మీరు అభిమానిస్తూ మీ ఆశస్సులతో కొనసాగాలని కోరుకుంటున్నాను మీ మీరందరూ ఇంత అభిమానంగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండి కుటుంబ సహాయ సహకారం నేను గుర్తు గుర్తురాలేదు నాకు కార్యేశ్వర దాసి మంత్రి భోజేశ్వ మాత రూపేష్ లక్ష్మి క్షమయా దరిత్రి అన్నానికి మరో ప్రతిరూపమే నా భార్య వసుంధర వసుంధర అంటే ఎవరు భూదేవి నన్ను భరిస్తుంది సరే ఓకే ఇంకొక విషయం చెప్పాలి వారొక్కరినే కాదు వారితో మిమ్మల్ని అందరినీ కూడా ఎందుకంటే వారితో పాటు ఉన్నప్పుడు కొంతమంది కట్ చేసుకుని వెళ్ళి దాచుకోవడం బాబు బాలయ్య బాబు గారివి చిన్న చిన్న గుడ్డ ముక్కలు దాచుకోవడం మళ్ళీ వారికే చూపించడం అండి ఇంటికి వెళ్తే చూడండి మేము ఫ్రేమ్ చేసి పెట్టుకున్నాము ఇదెక్కడి ప్రేమయ్యా బాబు మాలయ్యా మీరు మామూలు వ్యక్తి కాదు కారణ జన్మలు మీరు అన్నారు కదా మనసుంది ఆకాశం అంత మనసుంది